అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మిథునంలో గురుడు, దీని గురించి మీ అందరికీ నేను ఒక ప్రజెంటేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. దేన్నైనా సరే నోటి మాట మీద చెప్పడం కన్నా ఒక ప్రజెంటేషన్ రూపంలో చెప్తే మీ అందరికీ అది బాగా అర్థమవుతుంది అని చెప్పి నా ఉద్దేశం. అందుకనే నేను ఈ ప్రజెంటేషన్ చేస్తున్నాను. సో మీ అందరికీ స్క్రీన్ మీద ఒక చార్ట్ కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం మూర్తి నిర్ణయం చేసాం. ఓకే, ముందు జూపిటర్ మిథునంలో ఎలా ట్రాన్సిట్ అవబోతున్నాడో, మిథునంలో ఈయన గోచారం ఎలా ఉండబోతుందో మనం ఫస్ట్ చూద్దాం. మనకేమి తొందర లేదు, నేను ఎవరికి ప్రిడిక్షన్ ఇచ్చేసి డబ్బు సంపాదించేయబోవట్లేదు. ఓకే, నా ప్రయత్నం అంతా మీకు ఏదో కొంచెం అర్థమయ్యేలాగా నాకు ఉన్న ఆవగించంత జ్ఞానాన్ని మీ అందరితోనూ పంచుకుందామని మాత్రమే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. తప్పులుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతూ ఉంటుంది, సరేనా? ఫోన్ అయినా చేయండి, కామెంట్ అయినా పెట్టండి, ఏదో ఒకటి చేయండి. చిన్న ప్రజెంటేషన్ స్క్రీన్ మీద మీకు కనబడుతోంది కదా ఒక ప్రజెంటేషన్. అయితే 14/5/2025 నాడు గురుడు మిథునంలో ప్రవేశించాడు. అలాగే 2/6/2026 దాకా మిథునంలో ఉంటాడు. మిథునం నుంచి తర్వాత 2/6/26 నాడు కర్కాటకంలోకి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ ఒక చిన్న తిరకాసు ఉంది. ఏం జరగబోతోంది? మధ్యలో 18/10/2025, 18/10/2025 నుంచి 5/12/2025 దాకా, 5 అంటే 18/10/2025 నుంచి 5/12/2025 దాకా గురుడు అతిచారి. ఈయన కర్కాటకంలోకి వెళ్ళబోతున్నాడు. ఒకసారి టెంపరీగా వెళ్తున్నాడు. అతిచారి అంటారు ఇలాంటి మూమెంట్ని. ఈ మూమెంట్ని అతిచారి అంటారు. కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ 5/12/2025 నాడు మళ్ళీ మిథునంలోకి వచ్చేస్తాడు. ఓకేనా? సో 300 టోటల్గా మనం ఈ అతిచారి మూమెంట్ ఇప్పుడు మామూలుగా 14/5/2025 నుంచి 18/10/2025 దాకా, తర్వాత మళ్ళీ 5/10/2025 నుంచి 2/6/2026 దాకా కనుక మనం లెక్కలు కనుక బయటకు తీస్తే మొత్తం 333 రోజుల పాటు గురుడు ఒక ఈ మిథునంలో ఉండబోతున్నాడు. మొత్తం 333 రోజుల పాటు గురుడు ఈ మిథునంలో ఉండబోతున్నాడు. సరేనా? ఇప్పుడు దీని గురించి రకరకాల ఊహాగానాలు, రకరకాల ప్రాచుర్యాలు, లేకపోతే రకరకాల ప్రెడిక్షన్స్ ఇవన్నీ ఇస్తున్నారు. సరే, అవి ఫాలో అవ్వండి, అది చూడండి, నాది చూడండి, మీకు ఏది నచ్చితే అది ఫాలో కండి. వాళ్ళు తప్ప నేను చెప్పను, నేను కరెక్ట్ అని ఎవరు చెప్పకండి. ఓకే, నేను కరెక్ట్ అని అసలు మీరు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేనేంటో నాకు చాలా బాగా తెలుసు. అంటే మీరు నాకు ఇచ్చేసినంత మాత్రం నోబెల్ ప్రైజ్ ఇచ్చేసారని చెప్పి నేను అనుకోను, నేను మీకు నచ్చకపోయినంత మాత్రం నాకు ఏమీ రాదని నేను బాధపడిపోను, రెండూ కాదు. ఓకేనా? సరే, మళ్ళీ స్క్రీన్ చూడండి ఒకసారి. మీ ఫలిత నిర్ధారణ ఎలా చేయాలో నేను ఇంతకు ముందు ఒకసారి మీకు వీడియోలో చెప్పాను. నేను మూర్తి నిర్ణయాన్ని బట్టి చేయాలి. ఈ జూపిటర్ గురుడు మిథునంలో ఉన్నంత మాత్రాన మీకు ఆ మిథునంలో కానీ, లేకపోతే చంద్రుడు మిథునంలో, జూపిటర్ గురుడు మిథునంలోకి వచ్చేసినంత మాత్రాన మీకు అద్భుతమైన ఫలితాలు ఏమీ రావు. ఎవరికి అద్భుతం 100% ఫలితాలు ఏ గ్రహం ఎప్పుడూ ఇవ్వదు. ఎప్పుడూ ఎంతో కొంత ట్రిమ్ చేసి మిగిలినవే ఇస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఇస్తే మనం గ్రహాల కన్నా పెద్దవాళ్ళం అయిపోతాం కదా. అది ఎంత ఇస్తాయి అనేది ఈ మూర్తి నిర్ణయం అనే కాన్సెప్ట్ ద్వారా మనం నిర్ణయం చేస్తాం. మూర్తి నిర్ణయ కాన్సెప్ట్ ద్వారా మిథున రాశి, వృశ్చిక రాశి, అలాగే మకర రాశి వాళ్ళకి స్వర్ణమూర్తి అంటే 100కి 100% ఫలితాలు ఇస్తాడు ఆయన. మనం ఇంకా ప్లానటరీ వేద, గ్రహ వేద అనే కాన్సెప్ట్ ఇంతవరకు ఇంకా మనం చూడలేదు. అది కూడా వచ్చే వీడియోలో నేను మీకు కవర్ చేస్తాను. ఈ మూర్తి నిర్ణయ కాన్సెప్ట్ వరకు ఈ మూడు రాశుల వాళ్ళకి ఈయన 100% ఫలితాలు ఇస్తాడు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి ఈయన 75% ఫలితాలు మాత్రమే ఇస్తాడు. అలాగే వృషభ రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, అలాగే కుంభరాశి వాళ్ళకి ఈయన 50% ఫలితాలు మాత్రమే ఇస్తాడు ఈ గోచారంలో. అలాగే మనం మేషరాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, ధనుర్రాశి వాళ్ళకి ఈ గోచారంలో గురుడు 25% ఫలితాలు మాత్రమే ఇస్తాడు. గురుడు అక్కడ ఉన్నంత మాత్రం మీ జీవితంలో అద్భుతాలు జరిగిపోవు. ఇంకా చాలా పెద్ద కథ ముందరుంది. నేను మీకు అదంతా రాను రాను షేర్ చేసుకుంటాను, ఎలా చేయాలో చెప్తాను. అది కూడా నేను 100కి 10% మాత్రమే నేను మీకు చెప్పగలను. ఎందుకంటే నేను ఇక్కడ దశ అంతర్దశ చూడటం లేదు. ఓన్లీ చూస్తున్న గురువు ఇప్పుడు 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 మొదలుపెట్టింది మాత్రం గురుడు మాత్రమే. మీ దశ అంతర్దశ నేను చూడటం లేదు, అది చూడకుండా ఏమీ చెప్పలేను. సో ఈ రకంగా ఇప్పటికిప్పుడు టెంపరీగా నేను ఇంకొక ట్రాన్సిట్ కూడా తీసుకున్నాను, అదే శని గ్రహం ట్రాన్సిట్. శని 29/3/2025 నాడు ఆయన మీనరాశిలో ప్రవేశించాడు. ఓకే, ఇప్పుడు ఈ రకంగా కనుక చూసుకుంటే శని దృష్టి, గురుగ్రహ దృష్టి కలిసి, అంటే గురుడు సప్తమ దృష్టితో ధనుర్లగ్నాన్ని చూస్తున్నాడు, ఇదే ధనుర్లగ్నాన్ని దశమ దృష్టితో శని చూస్తున్నాడు. అంటే వీళ్ళిద్దరి దృష్టి ఈ దశమ భావం ఈ ధనుర్లగ్నం మీద పడుతుందన్నమాట. మనం ఇంతవరకు మూర్తి నిర్ణయ శనిగ్రహానికి ఇంకా చేయలేదు, నెక్స్ట్ వీడియో అదే. ఓకే, దీన్ని బట్టి దీనికి ఈ గ్రహం, ఇది మీ ధనుర్లగ్నం మీ జన్మకుండలో ఏ రాశో చూసుకోండి, ఏ భావమో చూసుకోండి. తనుభావమా లేకపోతే కళత్ర భావమా లేకపోతే అష్టమ భావమా నవమా దశమా చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఫలితాలు మీ జీవితంలో ఈ జన్మలో జరిగే, ఇప్పుడు ఈ దశలో జరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేగాని మీ జీవితంలో మీరు ప్రధానమంత్రి అయిపోరు. ప్రతివాడు ప్రధానమంత్రి అయిపోవడం, ప్రతివాడి మీద 1,00,000 రూపాయల వరహాల మూట పడిపోదు, 1,00,000 రూపాయల ప్రతివాడికి ఒక ఫ్లాట్ ఏమి ఫ్రీగా వచ్చేది. అలా జరగాలంటే వేరే యోగాలు దానికి ఉంటాయి. మీ యోగాలు ఉంటే ఆ దశలు జరిగితేనే మీకు అవి యోగిస్తాయి. ఇంకో వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. కృతజ్ఞతలు.